అతడితే నిన్న మొన్న వచ్చిన యూనియన్ బడ్జెట్ బహుశా ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ని వరాల జల్లు కొరడం అనేది ఎప్పుడు జరగలేదు, ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా జరగలేదు. దానికి భారతీయ జనతా పార్టీతో కూటమి కట్టిన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యంగా అభినందించాలి. ఎందుకంటే అటువంటి ఈ ప్రయోజనాలన్నీ తీసుకొచ్చినందుకు లాంగ్ స్టాండింగ్ కోరికలు ఇవన్నీ కూడా, ఈ వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కానివ్వండి, లేకపోతే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అమరావతి, ముఖ్యంగా అమరావతి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, ఇవన్నీ కూడా సాధించగలిగినందుకు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా at the same time Pawan Kalyan గారిని కూడా మనం అభినందించవలసిన అవసరం ఉంది. మరి నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక విచిత్ర విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగినప్పుడు ఎప్పుడూ మాట్లాడలేదు ఈ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, లేకపోతే మల్లికార్జున ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఇండియా కూటమి కూడా అధ్య అధ్యక్షుడు ఆయననేమో మరి నాకు తెలియదు, కానీ ఆయన ఇప్పుడు మాట్లాడతాడు యూనియన్ బడ్జెట్ కేవలం చంద్రబాబు నాయుడు గారి గురించి, నితీష్ కుమార్ గురించి చేసినట్టుంది, చంద్రబాబు ఆంధ్ర మీద చాలా ప్రయోజనం ఇచ్చేశారు అని చెప్పేసి మాట్లాడతాడు. మరి మీరు ఈ మీరు ఇప్పుడు మాట్లాడిన గొంతు అప్పుడు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగేవాడు ఎందుకు మాట్లాడలేదండి? అప్పుడు మాట్లాడలేదు వీళ్ళు, ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇన్నాళ్ళు కూడా మోస్ట్ నెగ్లెక్టెడ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్, ఒక విభజనలో దారుణంగా దెబ్బతింది. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం అలసత్వం వలన కూడా చాలా దారుణంగా దెబ్బతింది. ఈనాడు అంటే ఇంకా కొన్ని ప్రశ్నలు ఉండిపోయినాయి. రైల్వే జోన్ గురించి నిర్దిష్టమైన ప్రతిపాదన ఏమీ చేయలేదు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి మేము మానుకుంటామని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా చెప్పారు, పవన్ కళ్యాణ్ చెప్తూనే ఉన్నాడు ఎప్పుడు కూడా, స్టీల్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తామని చెప్పేసి. దాని మీద కూడా ఈ బడ్జెట్ సందర్భంగా ఒక నిర్దిష్టమైన ప్రకటన వచ్చి ఉంటే ఇంకా బాగుండేది ఆంధ్రప్రదేశ్ కానీ నేను అనుకుంటున్నాను. ఏదేమైనా కానీ ఒక మంచి బడ్జెట్, దీన్ని రాజకీయ కారణాలతోటి విమర్శించడం అనేది ఆ ఇండియా కూటమి నాయకులకి తగదని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరొకసారి ఇంకొకసారి ఇంకో విషయం ఏంటంటే, నిన్న అసెంబ్లీలో రెండు చారిత్రాత్మకమైన యాక్ట్లు చేయడం జరిగింది. ఏంటంటే శాసనసభ ఆమోదించడం జరిగింది. ఒకటి ముందుగానే అనుకున్నట్టు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని, చాలా దుర్మార్గమైన యాక్ట్ అది. ఆ యాక్ట్ని అబాలిష్ చేయడం ఒకటి, అబాలిష్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం చాలా గొప్పది అది. ఎందుకంటే ఫస్ట్నే చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ ప్రామిస్లో కూడా అదొకటి ఉంది దాన్ని. ఎందుకంటే ప్రజలు మన సొంత ఆస్తి మీద, మన సొంత దస్తావేజుల మీద జగన్ గారికి ఫోటో ఏంటండి? లేకపోతే మన మన పొలం ఎదురుకుండా సర్వేరాల మీద జగన్ గారి ఫోటో ఏంటండి? పెద్ద అందగాడా ఏంటైనా? సో ఇవి ఇవన్నీ కూడా తప్పించుకోవడం, ఒక ప్రజల ఆస్తులు, మన తాత తండ్రులు సంపాదించిన ఆస్తుల మీద భద్రత మనకి మనకి మన ఆస్తి ఎవరో పట్టుపోతారు అన్న భయాందోళన ప్రజల్లో నెలకొన్నప్పుడు ఈ ల్యాండ్ టైటిల్ అబాలిషన్ యాక్ట్ చాలా చాలా మంచి నిర్ణయం అది. అది ఇంకొకటి ఏంటంటే హెల్త్ యూనివర్సిటీ. హెల్త్ యూనివర్సిటీ అనే కాన్సెప్ట్ని ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు, ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టారు. ఆ తర్వాత మిగతా స్టేట్లు దాన్ని ఫాలో అయినాయి. దా అటువంటి దానికి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని దాని పేరు పెట్టారు అప్పుడు. అంటే ఆయనకి ఎలాగ డాక్టరేట్ ఉంది కాబట్టి, ఏదో యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీ అనుకుంటాను డాక్టరేట్ ఇచ్చారు అనుకుంటున్నా, ఆయనకి డాక్ డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టారు. బ్రహ్మాండం నడుస్తుంది. దాన్ని సడన్గా ఇతనికి ఏంటంటే సహించలేని తనం ఇది. ఆ సహించలేని తనంతో ఆ యూని ఎన్టీఆర్ యూనివర్సిటీ అని పేరు తీయించేసి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు అని పెట్టించాడు ఆయన. ఇంత దాని కారణం కూడా చెప్పిందంటే కూడా ఉన్న ఆ రోజాలు కూజాలు వీళ్ళందరూ ఉన్న ఉండేవారు కదా, కూడా కూడా ఉన్న జనాలు మంత్రులు, వాళ్ళు ఆయన డాక్టర్ కాబట్టి ఆయన పేరు పెట్టాం, ఈయన డాక్టర్ కాదు కాబట్టి ఈ పేరు తీసేసాం, ఓ జిల్లాకు పెట్టాం అంటాడు. ఎంత హాస్యాస్పదం అండి అది. అది ఏంటంటే అది టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటాను పేరు మారుస్తుంది. దాని మీద ఎన్టీఆర్ అభిమానుల్లోనే కాకుండా అందరిలోనూ కూడా చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు నాకు తెలుసు నాకు తెలుసు నాకు బాగా గుర్తుంది, రెండు వేల ఇరవై రెండులో అది మారిన తర్వాత, పేరు మార్చిన తర్వాత వాళ్ళు గెజిట్ కూడా రిలీజ్ చేస్తారు. పేరు మార్చిన తర్వాత జిఎస్ఎల్ ఒక కాన్వకేషన్కి వెళ్ళాను. ఈ మెడికల్ కాన్వకేషన్కి వెళ్తే వాళ్ళకి వైఎస్ ఎన్టీఆర్ యూనివర్సిటీ అనే పేరు కాకుండా వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అనే పేరుతోటి సర్టిఫికేట్లు వస్తే వాళ్ళు చాలా మంది బాధపడ్డారు, ఏంటిది చాలా మాకు ఈ సర్టిఫికేట్ ఎందుకు, మాకు ఈ సర్టిఫికేట్ ఎలాగ వచ్చిందని చెప్పేసి. సో అదే కాకుండా ఈ పేర్లు చూ మార్పు చూస్తుంటే బయటికి వెళ్ళేటప్పటికి సర్టిఫికేట్లు వాల్యూడా కాదా అనేది కూడా డౌట్లు వస్తున్నాయి బయట బయట నిన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విషయం చెప్పాడు. నేను కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి కూడా కలిసి ఈసారి కలిసి నేను పర్సనల్గా చెప్తాను, మొన్న కలిసి నేను అది మర్చిపోయిన విషయం చెప్దామని. ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుతోటి వచ్చిన ఎంబీబీఎస్ సర్టిఫికేట్లు ఉన్నాయో అవన్నీ కూడా వీలైతే చట్ట ప్రకారం వీలైతే ఆ పేర్లు మార్చి కొత్త సర్టిఫికేట్ ఇచ్చి ఇచ్చే ప్రతిపాదన పరిశీలించవలసిందిగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఎన్టీఆర్ అభిమానిగా, ఈ రాష్ట్ర పౌరుడిగా నేను తెలియజేస్తున్నాను.
కృష్ణ గారు, ఎన్టీఆర్ అభిమానిగా మీరు భారతరత్న ఎప్పుడైనా వచ్చే అవకాశం?
మీరు ట్రై చేస్తారు.
అది భారతరత్న గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం.
ఇప్పుడు అవకాశం ఉంది. మీ మీద ఆధారపడి ప్రభుత్వం.
ఎప్పుడు ఎప్పుడూ అవకాశం ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది అవకాశం. చూద్దాం, let us wait for the best.
Sir, ఇప్పుడు ఈ అమ్మ ఒడి కార్యక్రమం, అమ్మది ఏది తల్లికి వందనం ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ ఇయర్ అంటున్నారు మీ లోకేష్. ఎట్లా అంటే మరి ఈ సంవత్సరం ఏంటి, రెండేళ్ళది కలిపి అప్పుడు ఇస్తారా? మొన్న వడ్డీతో సహా ఇచ్చినట్టు ఇది పెన్షన్స్ రెండేళ్ళు ఆ తల్లికి వందనం కలిపి అందరి పిల్లలకి వేస్తారా, లేకపోతే ఈ వన్ ఇయర్ ఎగ్గొట్టేసి ఆ వన్ ఇయర్ అలా ఇస్తారా?
ఎగ్గొట్టే పరిస్థితి ఉండదండి నా దృష్టిలో. కానీ అది అంటే దాని దాని మొడాలిటీస్ ఏంటో నాకు తెలియదు.
అంటే
మొడాలిటీ నేను నేను పరిశీలించలేదు, తెలుసుకుని చెప్తాను.
నిన్న అసెంబ్లీలో,
నీకేమైనా తెలుసా?
విధి విధానం ఆయన కూడా చెప్పలేదండి.
నిన్న శాసన మండలిలో చెప్పాడు ఈ ఇయర్ లేదని, ఈ ఇయర్ ఇవ్వటం లేదు, విధి విధానం రూపొందించి నెక్స్ట్ ఇయర్ ఇస్తాం అంటే ఏంటి?
విధి విధానాలు
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇవ్వడం అంటే ఈ రెండేళ్ళది కలిపి ఎక్కువ మంది పిల్లలకి ఇస్తారా ఈ వన్ ఇయర్ ఎగ్గొట్టి, లేదా అందరి పిల్లలకి కలిపి ఈ రెండేళ్ళు కల్పిస్తారా? ఏంటి క్లారిటీ?
అది తెలుసుకుని మాట్లాడు, తెలుసుకుని ఏదో మాట్లాడేయడం కాదు కదా, తెలుసుకుని చెప్తాను.
సార్ సార్ ఆర్యపురం బ్యాంక్ ఎన్నికల్లో కూటమి ప్యానల్ విజయం, సార్వత్రిక ఎన్నికల విజయం పరంపర ఆర్యపురం బ్యాంక్ నుంచి కొనసాగుతుంది. రేపు కార్పొరేషన్ ఎన్ని ఎలక్షన్స్ సంబంధించి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు, మహాపుష్కరాలు జరగబోతున్నాయి. ఈ లోపల ఎలక్షన్స్ పెట్టి మళ్ళీ మనకి హ్యాట్రిక్ మళ్ళీ కొట్టబోతున్నారా ఏంటి? కార్పొరేషన్ ఎలక్షన్స్లో ఈసారి మీరు మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది? మీ పోటీకి ఉంటున్నారా మేయర్కి?
అన్ని ప్రశ్నలు ఒకేసారి అడిగేస్తారుగా.
అన్నింటినీ ఒకటే సమాధానం చెప్పండి.
ఏ ఎలక్షన్ ఏమవుతుందండి?
అంతే అండి.
ఇప్పుడు కార్ జనరల్ ఎలక్షన్స్కి బ్యాంక్ ఎలక్షన్స్కి సంబంధం నా దృష్టిలో సంబంధం లేదు. అంటే బహుశా జనంలో ఉంటూ ఉండొచ్చు, కానీ బ్యాంక్ అని నేను నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే, మా ఫాదర్ కూడా ఇదివరకు ఆర్యపురం బ్యాంక్ చైర్మన్ చేశారు. కానీ నా పర్సనల్ అభిప్రాయం అది అది it may not be the opinion of all all other leaders. నా పర్సనల్ అభిప్రాయం ఏంటంటే బ్యాంకులు వంటి ఒక ప్రే ఆర్థిక సంస్థల్లో రాజకీయాలు ఉండకూడదని. సరే, అయిపోయింది. ఇప్పుడు ఏది ఎంత ఎంత కాదనుకున్నా ఇది కూటమి, అది దాన్ని బెల్ట్, అది వైసీపీ బెల్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏదో రకరకాలు ఉన్నాయి కానీ అనుకున్నారు. కానీ ఏదేమైనా కానీ కార్పొరేషన్ ఎలక్షన్ కంపల్సరీగా తెలుగుదేశం పార్టీ, అదే కూటమి, తెలుగుదేశం పార్టీ అంటే కాదు మళ్ళీ మాకు అలవాటు అయిపోయింది, కూటమి కైవసం చేసుకుంటుందని పరిపూర్ణ విశ్వాసం నాకు ఉంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్ జరిగినా కానీ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది గతంలో, గత చరిత్ర ఎప్పుడు చూసుకున్నా కానీ. పుష్కరాలు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉండగా జరిగే పుష్కరాలు నైన్టీ రెండు వేల ఆరులో రెండు వేల రెండు రెండు వేల మూడులోన
రెండు వేల రెండండి, రెండు వేల మూడు
రెండు వేల మూడు అండి, రెండు వేల పదిహేను.
మూడు పదిహేను
రెండు వేల రెండు వేల మూడు రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఏడు.
రెండు వేల మూడులోనే జరిగింది. రెండు వేల మూడులో కూడా ఆయన ఆయన సీఎం, రెండు వేల పదిహేనులో సీఎం, రేపు రెండు వేల ఇరవై ఏడులో కూడా ఆయన సీఎం నాయకత్వంలో కంపల్సరీగా ఒక మంచి రాజమండ్రిని, ఒక మంచి పుష్కరాలను కూడా చూడాలి. అంతకంటే ఒక దుర్గ మీరు మళ్ళీ ఎవరో ఏ రామనారాయణ అడుగుతాడు, అప్పుడు అప్పుడు దుర్ఘటన జరిగింది కదా అని. దుర్ఘటన జరగడం అనేది ఒక దైవికంగా జరిగింది, అది దాన్ని దాని సంగతి మర్చిపోదాం. అంతకుమించి ఎంతో మంచి, ముఖ్యంగా రాజమండ్రి ప్రజలు బ్రహ్మాండాన్ని ఆతిథ్యం ఇచ్చారు ఎక్కడికక్కడ. అవన్నీ కూడా మనం చూసుకుని ఒక మంచి కార్పొరేషను, ఒక మంచి లీడర్షిప్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
కృష్ణ గారు ఇప్పుడు ఈ కృష్ణ గారు ఈ గుడాని రుడా చేస్తారు, మళ్ళీ ఆయన కలిపే ప్రతిపాదన ఏమైనా తీసుకుంటారు?
అది మీరు క్లారిటీ ఇవ్వలేదు సార్. సార్ మీరు
తెలీదండి నాకు, I'm not interested in that.
sir మీరు మేయర్గా
మీరు ఇంట్రెస్ట్ అని కాదు, అలా కలిపి ఉంటే రెండు జిల్లాలు బాగుపడతాయి, అంటే పాత ఉమ్మడి జిల్లాలు. కానీ వీళ్ళు మొక్కలు చేసేయడం వల్ల ఏది డెవలప్ అవ్వదు.
అది ఆ పదవి చేసిన వాళ్ళు డెవలప్ అయ్యారు కదా.
ఇప్పుడు పది గ్రామాలు విలీనానికి రాజముద్ర వేశారు సార్.
అది ఏదో ఉందండి ఒక కేసు, ఒకటో రెండు కేసులు ఉన్నాయట
అది వేశారు సార్. అంటే తర్వాత లాస్ట్ లో దిగిపోయేటప్పుడు లాస్ట్ ఫిబ్రవరి నెలలో ఆ మంత్రి వేణు గారు, రూరల్ మంత్రి వేణు గారు ఈ పది గ్రామాలు కలపడానికి వీలు లేదని చెప్పేసి ఒక లెటర్ కలెక్టర్ గారికి ఇస్తే ఫేవర్ గా ఆవిడ తీర్మానం చేసేసి దీన్ని కలపడానికి వీలు లేదని తీర్మానం చేసేసి గవర్నమెంట్ కి డిఎంఎన్హెచ్ఓకి పంపారు. డిఎంఏ
Director of municipal
municipal
DMA
administration.
Administration.
డిఎంఏకి పంపించేశారు.
వస్తుందా? కంటి వస్తుందా?
అక్కడ పెండింగ్ లో ఉంది సార్ అది. ఇప్పుడు అది కలిపి మనకి ఎలక్షన్స్ పెట్టాలి, ఎందుకంటే మనకి
అలాగే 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 అలాగే.
బుచ్చయ్య చౌదరి గారు ఫర్మ్ ఒపీనియన్ ఏంటంటే గ్రేటర్ రాజమండ్రి అయితేనే ఎలక్షన్ జరిపించాలి, గ్రేటర్ రాజమండ్రి తోటే ఎలక్షన్ జరిపించాలి అని అనుకుంటాడు. నేను అందరూ అది కూడా ఎవరైనా కానీ రాజమండ్రి పూర్వపర పరిస్థితులు చూసుకుంటే, డెవలప్మెంట్ చూసుకున్నా గ్రేటర్ రాజమండ్రి అయితేనే బాగుంటుంది.
కేంద్రం నుంచి నిధులు రావాలన్నా ఇప్పుడు ఎక్కువ జనాభా కనపడాలి.
పాపులేషన్ ఎక్కువ ఉండాలి కదా.
అది అది గ్రేటర్ రాజమండ్రి నేను చెప్పడమే కాదు, అరుణ్ కుమార్ చెప్పారు, చాలా మంది చెప్తారు, తెలిసిన వాళ్ళు అందరూ కూడా.
మీరు చెప్పండి సార్, మీరు అదే
ఏదో తెలియని వాళ్ళు ఏదో మాట్లాడొచ్చేమో కానీ తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్తారు.
ఈ గ్రేటర్ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి మేయర్ గా మీరు దిగుతారా పోటీలో? అది క్లారిటీ ఇచ్చేమో.
అది అది నా ఒక్క నిర్ణయం కాదండి, ఆ కార్యకర్తలందరి నిర్ణయం, నాయకులందరి నిర్ణయం, ముఖ్యంగా అధిష్టానం వరకు నిర్ణయం.
పార్టీ పార్టీ డిసైడ్
అది నాయకులు కార్యకర్తలు అధిష్టానం ఏం చెప్తే అది.
మీ వైపు ఒపీనియన్ ఎలా ఉంది సార్? ఇస్తే చంద్రబాబు గారు మీరు పోటీ చేయమని అంటే మీరు ఇమీడియట్లీ చేసేస్తారా?
చేస్తారు.
మేయర్
గ్రేటర్ కదా, గ్రేటర్ కదండి, గ్రేటర్ అండి, గ్రేటర్ పుష్పాల మేయర్ ఒకటి.
గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అంటే మామూలు కాదు.
జనసేన ప్రామిస్ చేశారంట కదా సార్? జనసేన ప్రామిస్ చేశారంట మేయర్.
ఏది
జనసేన ప్రామిస్ చేశారంట సార్.
ఎవరు చంద్రబాబు నాయుడు గారు చేశారా?
మామూలు మాట్లాడుకుంటున్నాం.
చేస్తే వాళ్ళు అవుతారు, ఏముంది. ఎవరు చెప్పారు మీకు?
అట అట.
అంటే అందరికి ఎలా సార్?